నేను చేసినటువంటి పూజలు నాకు తెలిసి ఎవరు ఇప్పటి వరకు నా సమయమంతా కూడా వ్యర్థం చేసుకున్నాను. 11 సంవత్సరములు నిజమైనటువంటి దేవుడు ఎవరని ఎన్నో సంవత్సరాలు నేను అన్వేషణ చేశాను, కానీ నాకు దొరకలేదు ప్రియులారా. ఎవరు ఏమి ఎన్ని చేసినా యేసు ప్రభు దగ్గరికి రావాల్సిందే అనే సత్యాన్ని నేను తెలుసు. ఒకప్పుడు నేను పూజారిని, ఇప్పుడు నేను దేవుని సేవకుడినయ్యాను.
మీరు కరెక్ట్గా పూజలు చేశారు. సత్యమైన దేవుని తెలుసుకోవడానికి యేసుప్రభు దగ్గరికి ఎందుకు రావాలి? మీరు చాలా దేవుళ్ళు పూజ చేస్తారు కదా, అందులో వెతకొచ్చు కదా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ELISHA ELIYA YouTube channel ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని మా కృపను బట్టి మీరు ఛానల్ని ఎంతగానో ఆదరిస్తూ మా కోసం ప్రార్థన చేస్తూ అనేక సాక్ష్యాలు మీ ముందుకు తేటానికి ఈ అన్వేషణలో మరి ఒక అద్భుతమైన సేవకులు మన మధ్యకు వచ్చి ఉన్నారు. మరి ఆ సేవకుల యొక్క సాక్ష్యం మీరు వింటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. మరి పూజారిగా ఉండి ఒకప్పుడు భయంకరమైన స్థితిలో వారి జీవితం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏ విధంగా సొంత రక్షకుడిగా అంగీకరించారు అనేక విషయాలు మనతోటి చెప్తారు. అందరు జాగ్రత్తగా వినండి. అనేక విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. మరి ఎలా యేసు ప్రభుని నమ్ముకున్నారు, ఎవరైనా బలవంతం చేశారా, ఎవరైనా డబ్బు ఇచ్చి ఆస్తి పెట్టారా, లేకపోతే మీకేమైనా అవసరం వచ్చిందా, ఇంకెవరైనా మిమ్మల్ని ప్రోద్బలం చేశారా? ఒక పూజారి ఒక పాస్టర్గా మారారు. ఒక పూజారి ఒక పాస్టర్గా మారారు. దీనికి అనేక విషయాలు వివరాలు సేవకులను అడిగి తెలుసుకుందాం. జాగ్రత్తగా పూర్తిగా మీరు వినండి. మరి ఈ సాక్ష్యం అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయటం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. ఆమేన్. వందనాలు అయ్యగారు.
వందనాలు పాస్టర్ గారు.
మీ గురించి విన్నాం మేము, మరి ఒక వీడియోలో విన్నాము. మీరు పూజారిగా ఉండి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించారు అనేక విషయాలు మేము విన్నాము. కాబట్టి మీరు అసలు యేసు ప్రభుని నమ్మటానికి గల కారణాలు ఏమిటో మరి ఒక్కొక్కటిగా వివరిస్తే మరి ప్రజలు కూడా తెలుసుకుంటారు నిజమైన దేవుని యొక్క నిజ స్వరూపాన్ని. కాబట్టి మీ యొక్క సాక్ష్యాన్ని అందరికీ తెలియపరచాల్సిందిగా ప్రభు పేరట మీకు స్వాగతం తెలియజేస్తున్నాను.
తప్పకుండా అయ్యా. అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. నా పేరు, నా తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు బోడా శంకర్. మేము ఆరుగురు అన్నదమ్ములము. నేను అందరికంటే చిన్నవాణ్ణి, అలాగే ఒక సహోదరి, మొత్తం ఏడుగురు మేము. నేను అందరికంటే చిన్నవాణ్ణిగా ఉన్నాను మా కుటుంబంలో. మా యొక్క కులదైవం ఏంటంటే తులజ భవాని అంటారు. లంబాడి కులానికి చెందినటువంటి వ్యక్తిని నేను. ప్రియులారా, అన్ని రకాల దేవతలు దేవుళ్ళు మాకు ఉన్నారు. పూజారిగా ఉన్నాను. పూజలు పురస్కారాలు చేసేటువంటి వ్యక్తి ఉన్నాను. మా యొక్క కులదేవతగా తులజా భవాని, మేరమ్మ, అలాగే దేవతలు దేవుళ్ళు రాముడు వారు, ఆంజనేయ స్వామి వారు, ఎన్నో దేవతలు దేవుళ్ళుగా మా కుటుంబానికి ఉండేవి. నా జీవితాల్లో మా యొక్క తాండావాసులు లేదంటే మా తాండా ప్రజలు ఎలా ఉండేవారంటే, వారి ఇంటింటికి ఒక్కొక్క దేవతలు దేవుళ్ళుగా పెట్టుకొని పూజలు పురస్కారాలు చేస్తున్నటువంటి తాండాగా మా తాండాలు ఉండేవి. అటువంటి ఆ మా బంజారా తాండాల్లో అవే వారి దేవుడని దేవతలని ఆరాధ్య దైవంగా మొక్కుతున్నటువంటి వారుగా మేము ఉండేవారం ఒకప్పుడు. నాకు వాస్తవానికి యేసు ప్రభు అంటే నా యొక్క బాల్య దినాల్లో తెలియదు. ఇంట్లో ఉన్నటువంటి మా సహోదరులు, మా తల్లిదండ్రులు వారు భయంకరమైనటువంటి పూజలు పురస్కారాలు చేసినటువంటి వారుగా మా కుటుంబస్తులు ఉండేవారు. వారిలో నేనొక్కడిని. నేను కూడా హనుమంతు స్వామిని అంటే ఆంజనేయ స్వామి గారిని నేను కూడా భయంకరమైనటువంటి విధముగా పూజలు చేసిన వ్యక్తిని.
చెప్పాలంటే
నేను చేసినటువంటి పూజలు అనగా ఆంజనేయ స్వామిని నేను ఆరాధ్య దైవంగా మొక్కినటువంటి ఆ పూజ, ఆ పురస్కారము నాకు తెలిసి ఎవరు ఇప్పటివరకు బంజారా ట్రైబల్ షెడ్యూల్లో క్యాస్ట్లో చేయలేదేమోనని అనుకుంటున్నాను. అలాంటి పూజలు చేసినటువంటి వాడను నేను. ఆంజనేయ స్వామి అంటే అంత నిష్ట కలిగినటువంటి వ్యక్తిగా నేను ఒకప్పుడు జీవించాను, నా జీవితాన్ని కొనసాగించాను. అందరూ మొక్కుతున్నారు కాబట్టి అందరిలో నేను కూడా మొక్కుతున్నటువంటి ఆలోచనతో నేను ఉండేవాణ్ణి. కానీ నేను ఇచ్చేటువంటి నైవేద్యాలు తింటున్నాడా తినట్లేదా, అసలు ఏంటి పరిస్థితి అనేటువంటిది నేను అంతగా ఆలోచన చేయలేదు. కానీ భక్తి విషయంలో మాత్రం నేను పాస్ అయ్యాను ఒకప్పుడు. ఎందుకంటే వాటి శక్తి నాకు తెలియకపోయినా ఆ భక్తి మాత్రం నేను భయంకరంగా చేసిన వ్యక్తిగా ఉన్నా. కానీ నాలో నుండే అది పుట్టినటువంటి భక్తిగా ఉండేది. కారణం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచే, నేను చదువుకున్నటువంటి ఆ సమయం నుంచే పూజలు పురస్కారాలంటే, దేవతలు దేవుళ్ళంటే బహు ఇష్టంగా ఉండేటువంటి వ్యక్తిగా ఉన్నాను.
అంతే తప్ప ఇంకెవరో మొక్కమంటే నేను ఆంజనేయ స్వామిని మొక్కడానికి అంత ఇదిగా నేను తీర్మానం ఎంత నిష్ట కలిగిన వాడిగా ఉండేవాడిని కాదు. కానీ నా అంతటా నేనే నేను ఆంజనేయ స్వామిని మొక్కటం ప్రారంభం చేశాను. భయంకరమైనటువంటి విధముగా నేను పూజలు చేసిన వ్యక్తిని ఉన్నాను. ఉదయం ఆ 4 గంటలు లేచేవాడిని నేను. లేచి అందరినీ లేపేవాడిని, గంట మోగించేవాడిని. మూలపోచారం, కిన్నెరసాని, కృష్ణసాగర్లో ఉన్నప్పుడు నా జీవిత బాల్య దశాల్లో చదువుతున్న సమయాల్లో పైన బొట్టు లేకపోతే బయట వెళ్ళేవాడిని కాదు. అంత భయంకరమైనటువంటి తిలకమును పెట్టుకొని నేను ఆంజనేయ స్వామి గారిని కొలిచేవాడిని, పూజించేటువంటి వ్యక్తిగా నేను ఉన్నాను ఆ రోజుల్లో. నేను పూజలు చేస్తున్నటువంటి రోజుల్లో నేను ఏ ఆంజనేయ స్వామి అయితే ఏమి, లేకపోతే ఆ దేవతలు ఆయా దేవతలు నేను మొక్కుతున్నప్పుడు నేను పూజలు చేశాను వాస్తవమే, కానీ నాకు ప్రత్యక్షత ఏం జరగలేదు. ఎందుకంటే వాస్తవం చెప్తున్నాను, నాకు కంటికి ఆ విగ్రహాల్లా కనబడుతున్నాయి, కానీ నాకు మనశ్శాంతి లేనప్పుడు నాకు అంతగా ఆదరించలేకపోవటం జరిగింది. నాకు ప్రత్యక్షత అయితే ఏం జరగలేదు. చదువుతున్న సమయంలో పందిరి మా కాలేజీ పక్కన పందిరి వేసుకొని పందిరి కింద పెద్ద బొమ్మ తీసుకొచ్చి దేవుణ్ణి, అంటే ఆంజనేయ స్వామి దేవుణ్ణి తెచ్చుకొని వాటిని దేవుడుగా పూజ చేసేవాడిని. తర్వాత నాకు రూమ్ ఇచ్చారు హాస్టల్లో సార్లు, ఒక ప్రత్యేకంగా ఒక రూమ్ ఇచ్చారు హాస్టల్లో. ఆ రూమ్లో ఫొటోస్ అని పెట్టుకొని నేను ఆ దేవతలను దేవుళ్ళను నేను ఆ పూజలు చేస్తూ మొట్టమొదట మూలపోచారం తిమ్మరావుపేట దగ్గర మూలపోచారంలో నేను చదువుతున్న సమయంలో అలాగా అక్కడ ఒక రూమ్ ఇచ్చారు హాస్టల్లో. ఆ రూమ్లో నేను పూజలు చేసేవాడిని. 5 సంవత్సరాలు మేము ఉన్నటువంటి హాస్టల్లో నాకు రూమ్ ఇచ్చారు. ఆ రూమ్లో ఉంటూ పూజలు చేసిన వ్యక్తిగా నేను అక్కడ పూజలు చేశాను. తర్వాత కిన్నెరసానిలో ఒక 5 సంవత్సరాలు పూజలు చేశాను. ఇంకొక సంవత్సరం కృష్ణసాగర్లో ఒక సంవత్సరం పూజ చేశాను. అక్కడ నాకు మూలపోచారంలో 5వ తరగతి చదివాను. తర్వాత నేను ఎగ్జామినేషన్ రాసి కిన్నెరసానిలో నాకు సీట్ వచ్చింది అక్కడ 6th క్లాస్లో. సో అక్కడ అందువలన నేను కిన్నెరసానికి నేను వెళ్ళటం హరిశంకర్ అని. సో అయినప్పటికీ నేను అక్కడ కూడా పూజలు చేయటం ప్రారంభం చేశాను. నేను పూజలు చేసుకుంటూ కూడా నా విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉండేవాణ్ణి. చదువు ఒక పక్కన, ఇంకొక పక్కన పూజలు, అలాగా నేను భయంకరమైన పూజలు చేస్తూ ఉండే. నేను పై చదువు చదువుతున్నప్పటికీ నాకు అంతగా అర్థమయ్యేది కాదు. కారణం ఏంటంటే ఆ ఆంజనేయ స్వామి ఆ దేవుడి మీద నాకున్నటువంటి భక్తి ఉండటం వల్ల నాకు ఎటువంటి ఆ విధంగా ఏం అర్థం కాలేదయ్యా. సో నాకు ఉన్నటువంటి భక్తి విశ్వాసాన్ని బట్టి నాకు సత్యమేంటో అసత్యమేంటో నాకు అర్థం కాలేకపోయింది ఆ టైంలో. అంటే అప్పటికి మా నాన్న లేడు, చనిపోయాడు. 1984 నాకు జీతం ఉంచి మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మ ఉండేది, మా తల్లిదండ్రులు, మా సహోదరులు ఉన్నారు ఆరుగురు, మేమందరం ఉన్నాం. వాళ్ళు కూడా తెలుసు, పూజలు చేసిన సంగతి వాళ్ళు కూడా తెలుసు. ఇప్పటి వారు కూడా ఏమో అనేవారు కారు, ఎందుకంటే సంతోషం కలిగిన వారు. పూజారి శంకర్, పూజారి శంకర్ అని, పూజారిగాడు అని ఎప్పుడు నన్ను బనాయించేవాడు. ఆ మాట నాకు చాలా గిల్టీగా ఫీల్ అవ్వటం వల్ల, అది ఆ మాట వల్ల నేను కొద్దిగా బాధపడ్డాం. ఆ మాటను బట్టి నేను కొద్దిగా కృంగిపోవటం జరిగింది. అందువల్ల వాస్తవానికి పూజారి చేసేవాడిని పూజారి అంటారు, కానీ నాకెందుకో ఆ మాట నన్ను బాధను కలిగజేసింది కాబట్టి నా మనసు కొద్దిగా గాయపరచబడ్డట్టుగా నేను ఫీల్ అయినా కాబట్టి నేను ఆయన మీద కోపడి నేను కొట్టడం జరిగింది. వారికి కొట్టడం వల్ల నాకు కలిగిన నష్టం ఏంటంటే, నేను వారికి కొట్టాను, బాగానే ఉంది, కానీ వారి అన్నగారు హెడ్ కానిస్టేబుల్ పేరూరులో చేస్తారు. నేను కొట్టడం వల్ల వారన్న వచ్చి నన్ను వారన్న చేత కొట్టిస్తాడని భయంతో నేను పారిపోయాను భద్రాచలం. వారిని కొట్టి నా బెల్ట్ తీసుకొని వారిని కొట్టానయ్యా. కొట్టి నేను భద్రాచలం పారిపోయాను. తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాను. వాళ్ళు కొడతారని వాళ్ళు కూడా తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాను. కానీ నేను భద్రాచలం వెళ్ళి నా మనసుకు మనశ్శాంతి లేకపోవడం వల్ల భద్రాచలం పారిపోయాను. అక్కడ ఒక దైవజనుడు దేవాలయంలో బోధిస్తున్నప్పుడు దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను యేసు ప్రభువుని నమ్ముకుంటానని చెప్పినప్పుడు వారు నా కొరకు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి నాకు ఒక బైబిల్ ఇచ్చారు. అలాగా బైబిల్ పట్టుకొని నేను భద్రాచలం బస్టాండ్కి వచ్చినప్పుడు నాకు అనుకోకుండా కడుపు నొప్పి భయంకరంగా ప్రారంభమైంది అయ్యగారు. అలాగా ఆ కడుపు నొప్పితోనే నేను కృష్ణసాగర్ వచ్చాను. కృష్ణసాగర్ రాగానే అక్కడ దైవజనుడు అంటే ఒక మా సీనియర్ ఒక బ్రదర్, ఆయన పేరు జయరాజ్ గారు, వారు కోయా జాతికి చెందిన వ్యక్తి. ఆ బ్రదర్ నా కొరకు ప్రార్థన చేశారు, ప్రభుని గురించి చెప్పారు, బైబిల్ ఇచ్చారు. ఆ బైబిల్ చదువుకో బ్రదర్ అని చెప్పారు. అప్పుడు బైబిల్ చదవడం ప్రారంభం చేశాను. బైబిల్ చదివిన కానుంచి నాకు సత్యమేంటో అర్థమైంది. యేసు ప్రభు గొప్ప దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే దేవుడు, ఆయన తప్ప మరొకడు దేవుడు లేడు అని బైబిల్లో రాయబడింది. కాబట్టి ప్రభుని అలా నమ్ముకోవడం జరిగింది. బైబిల్ చదివిన తర్వాత నా జీవితం, నా ప్రవర్తన, సత్యమేంటో అసత్యమేంటో నాకు అర్థమైంది అయ్యగారు. ఓకే,
మీరు కరెక్ట్గా పూజలు చేశారా?
నేను యేసు ప్రభు నమ్ముకోకముందు కరెక్ట్ పూజ చేశాను అయ్యగారు. ఎలా అంటే 100% నేను మనసారా నేను వాటిని మొక్కేవాడిని.
100%గా.
ఎందుకంటే నాకు భక్తి, భయంకరమైన భక్తి ఉండేది. ఆంజనేయ స్వామి అంటే ఎంతో భక్తిపరుడుగా నేను నా జీవితం కొనసాగించబడ్డది ఆ రోజుల్లో.
మీరు ఇంత ఖచ్చితమైన భక్తి చేస్తే మీరు ఎట్లా యేసు ప్రభులోకి డైవర్ట్ అయ్యారు?
అవును, నేను అలాంటి నిష్ట కలిగినటువంటి ఆ భక్తిలో నుండి యేసు ప్రభులో నేను రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, నా మనసుకు మనశ్శాంతి లేదు. ఎన్ని పూజలు చేసినా పురస్కారాలు చేసినా నాకు నేనేదో కోల్పోయి ఉన్నాను, నా మనసుకు నెమ్మది లేదు. నా బాధలు నా శ్రమలు ఎన్నీ అలాగే ఉన్నాయి, కానీ దాంట్లో ఓ మార్పు జీవితం నేను చూడలేదు. కాబట్టి యేసు ప్రభు సో ఎన్ని చేసినప్పటికీ నాకు ఎటువంటి సంతోషం లేదు. కాబట్టి యేసు ప్రభు నమ్ముకోవాలనేటువంటి ఒక ఆలోచన నాలో కలిగింది. ఒక మనశ్శాంతి లేదు ఒకటి. రెండోది ఏంటంటే సత్యమైనటువంటి దేవుడు ఎవరు, అసలు నిజంగా దేవుడు ఎవరు, ఆ నిజమైనటువంటి దేవుణ్ణి ఎతకడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. కాబట్టి మనశ్శాంతి పొందుకోవడానికి సత్యమైనటువంటి దేవుణ్ణి ఎతకడానికి నేను చర్చికి వెళ్ళటం జరిగింది.
సో సత్యమైన దేవుని తెలుసుకోవడానికి యేసు ప్రభు దగ్గరికి ఎందుకు రావాలా? మీరు ఇప్పుడు చాలా దేవుళ్ళు పూజ చేస్తారు కదా, అందులో వెతకొచ్చు కదా.
ప్రియమైనటువంటి వార్లారా, నేను పూజలు పురస్కారాలు చేస్తున్న సమయంలో నాకు మనశ్శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. అయితే మా హాస్టల్లో కొంతమంది స్నేహితులు వాళ్ళు కూడా నమ్ముకొని ఉన్నారు కదా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. నేను కూడా నమ్ముకుంటే బాగుంటుంది, సమాధానం పొందుకోవచ్చు. భయంకరమైన కడుపు నొప్పితో నేను బాధపడుతున్నాను. నా టవల్ను నేను నా చేతులు ఉన్నటువంటి టవల్ను నా కడుపు కట్టుకొని చిన్నగా బస్ ఎక్కాను. బస్టాండ్లో భయంకర నొప్పిని తట్టుకోలేక ప్రభు నమ్మినటువంటి మొదటి రోజే బస్టాండ్ నుంచి మొదలుకొని కృష్ణసాగర్ ఆ హాస్టల్లో వచ్చే వరకు భయంకర నొప్పితో నేను బాధపడుతుంటుండే వాడిగా ఉన్నాను. ఎప్పుడైతే దేవుని నమ్మినటువంటి కుమారుడు బ్రదర్ జయరాజు గారు ప్రార్థన చేశారో అప్పుడు నాకు స్వస్థత కలిగింది. నాకు దేవుడు నన్ను బాగు చేశాడు. అందును బట్టి నాకు ఒక విశ్వాసం కలిగింది, యేసు ప్రభు బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు, యేసు ప్రభు నమ్ముకుంటే బాగుంటుందని నాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం, నమ్మకం దేవుని మీద కలిగింది.
ఇప్పుడు మీరు ప్రభు నమ్ముకుని ఎన్ని సంవత్సరాలు అయినాయి?
1994వ సంవత్సరం నేను ప్రభు నమ్ముకున్నాను. దాదాపు 30 సంవత్సరాలు నేను ఇప్పటికీ ప్రభు నమ్ముకొని.
ఇప్పుడు నమ్ముకున్న కొత్తలో మిమ్మల్ని చాలామంది ఇబ్బంది పెట్టడము, కొట్టడము అలాంటివి జరిగిందా?
నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నేను కొట్టబడ్డాను.
సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒక విలేజ్లో ఒక రోడ్డు మీద సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు పనిచేస్తున్నటువంటి వాళ్లకు బోధిస్తున్నప్పుడు ఎవరైతే ఆ చేను ఓనరు ఉన్నారో ఓనరు కర్ర తీసుకుని వచ్చి నన్ను కొట్టాడు. కారేపల్లి దగ్గర ఒక తాండా, గిద్దెరుగూడెం దగ్గర ఒక తాండా ఉండే, గిద్దెరుగూడెం ఉన్న తాండా దగ్గర పనిచేస్తున్నటువంటి వారు డిస్టర్బ్ చేస్తున్నందుకు సువార్త ప్రకటిస్తున్న యేసు గురించి ఇళ్ళని నన్ను కర్రతో కొట్టడం జరిగింది. అలాగే 15 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఏంటంటే, నేను మరొక పాస్టర్ గారు ఒక తాండాల్లో మేము కొట్టబడ్డాం. ఇద్దరిని భయంకరంగా మమ్మల్ని కొట్టారు. చెట్టుకు కట్టేసి మమ్మల్ని కొట్టడం జరిగిందండి. కాళ్లతో కొట్టారు, చేతులతో కొట్టారు, కర్రలతో కొట్టారు. చనిపోయేటువంటి స్థితిలో మేము ఉన్నాము. అప్పుడు రక్తం ప్రవహిస్తూ ఉండేది మా శరీరానికి, అంత భయంకరండి. దాదాపు 3 గంటల 45 నిమిషాలు మమ్మల్ని కొట్టారు. చావు బతుకులో ఉన్నటువంటి సమయంలో మా అన్నగారులు వారి కుటుంబం వచ్చి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి చెప్పినప్పుడు వారు మమ్మల్ని, ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని విడిపించుకొని వెళ్ళారు. మేము కూడా ప్రభువుని నమ్ముకున్నాం, మీరు కూడా ప్రభువుని నమ్ముకోండి అయ్యా, మీరు కూడా సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, సమాధానంగా ఉంటారు, యేసు ప్రభు గొప్ప దేవుడు అని మేము ప్రభు గురించి ప్రకటించి అప్పుడు వారు వినలేక, ఎందుకంటే యేసు ప్రభు నమ్మినటువంటి తర్వాత బైబిల్ మేము చదివినప్పుడు ఆ యేసు ప్రభువుల వారు ఏమని నేర్పారంటే, ఇతరులను క్షమించాలి, ప్రేమించాలి, తర్వాత అందరితో కలిసిమెలిసి ఉండాలి, ద్వేషభావం ఉండవద్దు, సమాధానంగా ఉండాలి, తర్వాత కోపం ఉండవద్దు, నెమ్మది ఉండాలి, సహనం ఉండాలని యేసు ప్రభు నేర్పాడు. కాబట్టి ఆ ప్రేమను వారికి పంచాలనే ఆలోచనతో మేము తిరిగి వారిని ఒక మాట కూడా చెప్పడం జరగలేదండి.
ఒకవేళ మీరు అదే యేసుప్రభు నమ్ముకోకుండా ఉంటే వాళ్ళు కొట్టిన కొట్టుడికి ఏం చేసేటోళ్ళు?
వాస్తవం చెప్పాలంటే తిరిగి నేను కొట్టేవాడిని, లేదంటే భయంకరమైన పరిస్థితులు అక్కడ జరిగాయి. కానీ దేవుడు మాలో ఉన్నందుకు, మేము ప్రభువుని నమ్ముకున్నందుకు మేము ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నం చేయలేదు. వారు కొడుతున్నప్పటికీ వారి మీద నాకు ఎటువంటి కోపము, వారి మీద ఎటువంటి నాకు చెడు అభిప్రాయం రాలేదయ్య గారు. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు కొట్టినటువంటి వ్యక్తినే కదా, నేను కూడా ఒకప్పుడు తిట్టినటువంటి వ్యక్తినే కదా, కాబట్టి నేను వారిని క్షమించాలి, వారు కూడా నా సహోదరులే కదా, వారిని నేను ప్రేమించాలని నన్ను కొట్టినటువంటి వారిని నేను క్షమించడం జరిగింది అయ్యగారు. నేను మరొక పాస్టర్ గారు, వారు మా ఇద్దరిని వారు కొట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, మేము యేసు ప్రభు సేవ చేస్తున్నాం, యేసు ప్రభు నమ్మినందుకు వాళ్ళు మమ్మల్ని కొట్టడం జరిగింది అయ్యగారు.
ఓకే.
ప్రియులారా, నేను 11 సంవత్సరాలు పూజారిగా పనిచేసినటువంటి వాడిగా నేను ఉన్నాను. కానీ నా సమయమంతా కూడా వ్యర్థం చేసుకున్నాను.
11 సంవత్సరములు నిజమైనటువంటి దేవుడే ఎవరని ఎన్నో సంవత్సరాలు నేను అన్వేషణ చేశాను, కానీ నాకు దొరకలేదు ప్రియులారా. మానవాళ్ళు దొరకలేదు. ప్రపంచములో ఈ లోకములో ఎవరు ఏమి ఎన్ని చేసినా యేసు ప్రభు దగ్గరికి రావలసిందే అనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను. చివరికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గర రావలసిందే అనే సత్యాన్ని నేను తెలుసుకున్న నా అనుభవం ద్వారా ప్రియులారా. ప్రియులారా, ఒకప్పుడు నేను పూజారిని, ఇప్పుడు నేను దేవుని సేవకుణ్ణయ్యాను. ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలారా, మంచుకొండ అనేటువంటి గ్రామంలో ప్రైజ్ ఎవాంజలికల్ చర్చ్ అనే మా సంఘం అక్కడ ఉన్నది. దయచేసి మీకెవరికైనా బాధలు, సమస్యలు, శోధనలు, వేదనలతో మీరు బాధపడుతుంటే దయచేసి మీరు అందరూ వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళవలసింది కోరుచున్నాం.